Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మదా. అనుకోని పరిణయం సీజన్ టూ, రాకీ జస్వికల హాట్ టచింగ్ లవ్ స్టోరీ భాగం ఇరవై. అమ్మా పాకెట్ మనీ టిఫిన్ తింటూ అడిగింది జస్వి సవతి చెల్లెలు రీతు. మొన్ననే కదా ఇచ్చాను, మళ్ళీ అడుగుతావేంటి? ఆమెను కోపగించుకుంది ఆమె తల్లి నళిని. ఆ ఇచ్చావులే, అది ఒక్కరోజు కూడా సరిపోలేదు వెటకారమాడింది రీతు. ఇంతకు ముందు పాకెట్ మనీ అడిగేదానివి కాదు కదా, ఇప్పుడేంటి తెగ అడుగుతున్నావు? డబ్బంతా ఎక్కడ ఖర్చు పెడుతున్నావు? ఏం వెధవేషాలు వేస్తున్నావు? ఆరా తీసింది ఆమె. అమ్మా నువ్విచ్చింది తక్కువ, అడగడం ఎక్కువ రుసరుసలాడింది రీతు. అప్పుడు జస్విక ఉండేది కదా, అది అడిగినప్పుడల్లా కాదు కూడదు అనకుండా డబ్బు ఇచ్చేది, నీలాగా కారణాలు అడిగేది కాదు కినుగ్గా అంది రీతు. అవునులే, అది లేదు కాబట్టే నీ చేతిలో నా చేతిలో చిల్లిగవ్వ ఆడడం లేదు. నువ్వు కూడా దానిలాగా ఉద్యోగం చేయి, నాలుగు రాళ్ళు సంపాదించి నువ్వు వాడుకో, నాకు కూడా కొంత ఇవ్వు. మీ నాన్నగారి పెన్షన్ డబ్బు ఇంటి ఖర్చులకే సరిపోవడం లేదు విచారవదనంతో అంది నళిని. నువ్వేగా దానికి పెళ్లి చేసావు కాబట్టి ఆ పనిష్మెంట్ ఏదో నువ్వే అనుభవించు, అంతేకాని నాకు పనిచేయమని మాత్రం చెప్పకు. అయినా పనిచేయడం నా వల్ల కాదు పెదవి విరిచి భుజాలు కదిలించింది రీతు. నాకు మాత్రం ఏం తెలుసు అది ఇలా చేస్తుందని. బుద్ధిగా నేను చెప్పినా అతన్ని పెళ్లి చేసుకుంటుంది అనుకున్నాను. దాని జీతంతో పాటు దాని అత్తగారింటి నుండి మనకి బోలెడు డబ్బు వస్తుంది కదా అని ఆశపడ్డాను. అదేమో నేను చూసిన వాడిని చేసుకోకుండా ఎవరితోనో జంప్ అయింది అని యశ్విక చేసిన పనిని తలుసుకొని కసిగా పళ్ళు నూరింది నళిని. ఇదంతా నువ్వు చేసిన నిర్వాకం కదా, ఆ పనిష్మెంట్ ఏదో నువ్వే అనుభవించు అన్న రీతు అమ్మా నే వెళ్తున్నా అనేసి అక్కడి నుండి బయలుదేరింది. ఆమె తిన్నగా తన బాయ్ ఫ్రెండ్ జానీ దగ్గరికి వచ్చింది. డబ్బు తెచ్చావా? ఆమె రాగానే అడిగాడు అతడు. ఏంటి తెచ్చేది? కోపంగా అతన్ని చూసింది. అయితే ఇప్పుడెలా? ఆలోచనగా అన్నాడు జానీ. నేను అదే థింక్ చేస్తున్నాను నీరసంగా అతని పక్కన కూర్చుంది రీతు. కాసేపటికి జానీ ఐడియా అన్నాడు. ఏంటో చెప్పి తగలడు. చేతిలో డబ్బు లేక అదోలా ఉన్న ఆమె విసుక్కుంది. అతడామె చెవిలో ఏదో ఊదాడు. హుం, ఇదా నువ్విచ్చే పుచ్చు ఐడియా? అతనిని ఎగతాళి చేసింది. నీకింతకన్నా బెట్టర్ ఐడియా వస్తే చెప్పు అతనికి రోషం పొడుచుకొని వచ్చింది. ఐడియా తట్టకనే కదా ఇలా డల్ అయ్యాను మరింత నీరసంగా అన్నది రీతు. అందుకే కదా నా ఐడియా ఫాలో అవ్వమనేది తన మునివేళ్లతో ఆమె తలని పొడిచాడు. ఆ ఐడియా ఇప్పుడు వర్కౌట్ అవ్వాలి కదా పెదవి విరిచింది రీతు. ఎందుకు కాదు కనుబొమ్మలు ఎగరవేశాడు జానీ.
ఎందుకంటే దానికి పెళ్ళయింది కదా ఆ విషయం మర్చిపోయావా నువ్వు పెదవి విరుపుతో అంది రీతు. నిజమే కానీ ఆ విషయం ఎంతమందికి తెలుసు? అతడీసారి కళ్ళు, కళ్ళతోపాటు కనుబొమ్మలు ఎగరవేశాడు. అంతేనంటావా? బుగ్గన వేలేసుకుంది రీతు. హుమ్ అంతే అన్న అతడు ఆలస్యమెందుకు ఈ పూటే మొదలు పెడదాం కన్నింగ్ స్మైల్ ఇచ్చాడు జానీ. ఓకే కానీ ఎవరిని బక్రా చేద్దాం? అన్న ఆమె ఎవరా అని ఆలోచించడం మొదలుపెట్టింది. ఇదిగో ఇతను అంటూ మ్యాగజైన్లో ఉన్న ఒక ఫోటో చూపించాడు జానీ. Are you sure? అంది రీతు. యా భుజాలు కదిలించాడు జానీ. అతని గురించి సోషల్ మీడియాలో సెర్చ్ చేసి ఫేస్ బుక్ లోనూ, ఇన్ స్టాగ్రామ్ లోనూ ఫ్రెండ్ రిక్వెస్ట్ పెట్టింది రీతు. ఈ చేప మన వలకి చిక్కుతుందంటావా? జానీతో అంది రీతు. ఎందుకు వచ్చింది నీకీ డౌట్? జానీ అనగానే ఏమో పెదవి విరిచింది రీతు. నాకైతే పూర్తి నమ్మకముంది చూస్తూ ఉండు ఇంతకు ముందులాగే ఈ ప్లాన్ కూడా సక్సెస్ అవుతుంది రీతు భుజం చుట్టూ చెయ్యివేసి దగ్గరికి తీసుకున్నాడు. హమ్ అన్న ఆమె పద వెళ్దాం లేచి నిలబడింది. డబ్బు లేదన్నావ్? ఆమెతో పాటు నడిచాడు జానీ. నేను అన్నది నిజమే కానీ ఇదిగో ఇదుందిగా మెడలో ఉన్న చైన్ చూపించింది రీతు. నాకు తెలుసు నువ్వెలాగో అలా డబ్బు పుట్టిస్తావని ఆమెను చూసి మెచ్చుకోలుగా నవ్వాడు జానీ. నీలాంటి వేస్ట్ ఫెలో బాయ్ ఫ్రెండ్ అయినప్పుడు తప్పుతుందా అదోలా మాట్లాడింది రీతు. లవ్ you Ritu ఆమెను హగ్ చేసుకున్నాడు జానీ. అఘోరించావు కానీ పద అతనితో కలిసి పబ్బులోకి ఎంటరైంది రీతు. ఫోన్ లేకుండా చాలా ఇబ్బందిగా ఉంది దీపూ ఆఫీస్కి వచ్చిన జస్వి తన ఫ్రెండ్ దీపిక ముందు వాపోయింది. ఏముంది మీ చెల్లెలికి కాల్ చేసి నీ ఫోన్ పంపించమని చెప్పు సలహా ఇచ్చింది దీపు. చేశానే అది పోయిందని చెప్పింది. విచారంగా ముఖం పెట్టింది. పోవడమేంటి? తెల్లముఖం వేసింది దీపు. నేనూ అదే అడిగాను. దాని సెల్ ఫోన్ పాడైందని చెప్పి నా సెల్ వాడుకుందట జర్నీలో పోగొట్టిందట నీరసంగా అంది జస్వి. మీ చెల్లెలు చెప్పింది నువ్వు నమ్మేశావా? నేను నమ్మను. దానికి ఇవ్వడం ఇష్టంలేక అలా అబద్ధం చెప్పి ఉంటుంది అన్నది దీపు. అలా ఎందుకు చెప్తుంది? రీతూని వెనకేసుకొచ్చింది జస్వి. మీ చెల్లెలు కాబట్టి నువ్విలా వెనకేసుకుని మాట్లాడుతున్నావ్ కానీ లాజిక్ ఆలోచించి చూడు నిజం నీకే తెలుస్తుంది భుజాలు కదిపింది దీపు. అంతేనంటావా? అమాయకంగా అడిగింది జస్వి. అంతే కనురెప్పలు మూసి తెరిచింది దీపు. మరిప్పుడెలానే? బేలగా అన్నది. ఏముంది కొత్తది కొనడమే అన్న ఆమె మీ శ్రీవారు ఉన్నారు కదా ఒక మాట అడిగి చూడు వెంటనే కొనిపెడతాడు కొంటెగా కన్నుగీటింది దీపు. అమ్మో ఆయన్ని అడగడమే గుండెమీద చెయ్యి వేసుకుంది. ఏంటి నువ్వింకా మీ ఆయనకు భయపడుతున్నావా? తెల్లబోయింది దీపు.
ముఖం వాడిపోగా హుం తల నిలువునా ఆడించింది జస్వి. అందుకే మరి నేను నిన్ను ముద్దపప్పు అంటాను. అరే పెళ్ళై ఎన్ని రోజులై అవుతుంది? ఇంకా భయమేంటి? బుగ్గలు నొక్కుకుంది దీపు. తను పడకగదికి రాగానే బెట్టు చెయ్, నువ్వు అడిగింది కొనిపించుకో ఈ మాట ఆమె ఎంతో తేలిగ్గా చెప్పింది. పాపం ఆమెకి రాకీ గురించి తెలియదు కదా, అందుకే అందరి భర్తల్లా అతడు అనుకుంది. ఇచ్చావులే డొక్కు సలహా కోపంతో కొట్టేలా చూసింది జస్వి. ఇది చాలా మంచి సలహానే, పైగా అందరు భార్యలు అనుసరించేదీను. పైగా మా అక్క కూడా ఇలాగే చేస్తుంది అన్న దీపు చిలిపిగా నవ్వింది. ఇప్పుడే నువ్వింతలా ముదిరిపోయావ్. ఇక రేపు పెళ్ళైతే ఎలా ఉంటావో ఆలోచనగా బుగ్గన వేలేసుకుంది జస్వి. ఎలా ఉన్నా నీలా మాత్రం ఉండను ఆమెను ఎగతాళి చేసింది దీపు. గుర్రుగా చూసిన జస్వి చాల్లే ఇక పని చూసుకో అనేసి తన షోకి టైం అవ్వడంతో రికార్డ్ రూమ్కి వెళ్ళింది. ఉత్త అమాయకురాలు ఎలా బ్రతుకుతుందో ఏమిటో జస్విక మీద సానుభూతి చూపించింది దీపు. సాయంకాలం ఆఫీసు నుండి బయటకు రాగానే గేటు ముందు రాకీ కారు కనిపించింది. అతడు దానికి ఆనుకుని నిలబడి ఫోన్ మాట్లాడుతూ ఉన్నాడు. ఏమే జస్వి, నిన్ను చూడకుండా ఉండలేక మీ ఆయన వచ్చినట్టున్నారు మోచేత్తో ఆమెను పొడిచింది దీపు. పళ్ళికిలించి పద నిన్ను పరిచయం చేస్తాను ఆమె రెక్క పట్టుకుని అడుగులు ముందుకు వేసింది జస్వి. కంగారుపడి తన చేతిని వెనక్కి తీసుకున్న దీపు అమ్మో గుండె మీద చెయ్యి వేసుకుని నాకిప్పుడప్పుడే ఎదురుపడాలని లేదు, నన్నిలా ఓ నాలుగు రోజులు బ్రతకనివ్వు బేలగా అనేసి అక్కడి నుండి జంప్ అయింది. రాకీ సెల్ ఫోన్ ప్యాంట్ జేబులో వేసుకుని తనవైపే నడిచి వస్తున్న జస్విని చూశాడు. ఆమె ఎక్కి కూర్చోగానే నీ ఫ్రెండేది అన్నాడు. మిమ్మల్ని చూసి పారిపోయింది అనగానే అతడు ముఖం చిట్లించాడు. మిమ్మల్ని చూస్తే ఎవరైనా అంతేగా నంగిగా అంది. అతడు ఆమెను గుర్రుగా చూసి కారును ముందుకు తోలాడు. కారు రన్నింగ్లో ఉండగానే జస్వి చేతికి ఒక బాక్స్ ఇచ్చాడు. ఏంటిది? విస్మయంతో దాన్ని పట్టుకుని చూసింది జస్వి. ఓపెన్ చేసి చూడు, నీకే తెలుస్తుంది రాకీ అనగానే ఓపెన్ చేసి చూసిన ఆమె కళ్ళు ఆశ్చర్యంతో పెద్దగా తెరుచుకున్నాయి. సంభ్రమాశ్చర్యాలకు గురైన ఆమె ఇది నాకేనా అతన్ని అడిగింది. ఓరకంట ఆమెను చూసి తల ఆడించాడు రాకీ. Thank you చిరునవ్వుతో అన్న ఆమె ముఖం సంతోషంతో వికసించింది. నువ్వు ఫోన్ లేక ఇబ్బంది పడుతున్నావు కదా, అందుకే నీకోసం తీసుకున్నాను. సిమ్ వేసి యాక్టివేట్ చేయించాను ఆమె ఎగ్జైట్ అవ్వడం చూసి అన్నాడు. అవునా అంటూ ఆమె ఫోన్ ఆన్ చేసి చూసింది. అరే నా పాత నెంబర్ వేయించినట్టున్నారు మరింత ఆశ్చర్యపోయింది. కాసేపటికి ఆమె కనుబొమ్మలు ముడిపడిపోయాయి. నా నంబర్ మీకెలా తెలుసు అనుమానంతో అడిగింది.
నీకు నిజంగానే మైండ్ దొబ్బింది డ్రైవింగ్లో ఉన్న అతడు తలతిప్పి ఆమెను కోపంగా చూశాడు. అయోమయంతో బుర్ర గోక్కుంది. ఆమెను మరింత విసుగ్గా చూశాడు రాకీ. రాత్రి నీకు నా వాట్సాప్, ఇన్ స్టాగ్రామ్ మెసేజ్ చూపించాను కదా! అది ఎవరి నెంబరు? నీదే కదా? అన్న అతని మాట కొట్టేలా వచ్చింది. నెంబర్ నాదే కానీ వాటికి పంపింది మాత్రం నేను కాదు బేలగా అన్నది జెస్సీ. అవునో కాదో త్వరలో తేలుస్తాను సీరియస్ గా అన్న అతడు కారుని వేగంగా తోలాడు. అత్యంత గంభీరంగా మారిపోయిన అతని ముఖం చూసి ఆమె గొంతులో గుటకపడింది. భయంతో ఫోన్ మీద ఆమె చేతులు బిగుసుకున్నాయి. ఫోన్ వచ్చిన సంతోషం ఆమెకు క్షణాల్లోనే మాయమైంది. పైగా దాన్ని బెరుగ్గా చూసింది. నాకేమీ వద్దు. ఫోన్ లేకున్నా నాకేం ప్రాబ్లం లేదు అనేసి తన చేతిలో ఉన్న ఫోన్ని ఠక్కున డాష్ బోర్డ్ మీద పెట్టింది. నీకు ఏది అవసరమో ఏది లేదో నాకన్నీ తెలుసు. మూసుకుని తీసుకో. లేదంటే జాబ్ మానెయ్ సీరియస్ గా చెప్పాడు రాకీ. మళ్ళీ ఈ తిరకాసేంటి? తెల్లముఖం వేసింది జెస్సీ. అది అంతే పొడిగా అన్న అతడు తన యాటిట్యూడ్ చూపించాడు. ఫోన్ చేతిలోకి తీసుకుని హ్యాండ్ బ్యాగ్లో పెట్టింది. ఇంతలో ఇల్లు వచ్చింది. కారు దిగేసి ఇంటివైపు అడుగులు వేస్తుంటే ఇంట్లో నుండి ఏవేవో మాటలు వినిపించాయి. ఎవరో వచ్చినట్టున్నారు అనుకుంది జెస్సీ. ఆమె అనుమానించినట్టుగానే హాల్ నిండుగా మనుషులు కనిపించారు. వాళ్ళు ఎవరో ఆమెకు అర్థం కాలేదు. క్వశ్చన్ మార్క్ ఫేస్ తో వాళ్ళను చూసింది. ఓ మా రాకీ తెచ్చుకుని ఉంచుకున్న ఆమెవి నువ్వేనా? ఓ పెద్ద వయసు ఉన్న ఆవిడ ఎగతాళి చేస్తూ జెస్సీని పైనుంచి కింది వరకు చూసింది. జెస్సీ మనసు చివుక్కుమంది. అవమాన భారంతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. చూడండి, మీరెవరో నాకు తెలియదు కానీ ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు గద్గద స్వరంతో ఆమెను చూసింది జెస్సీ. ఉన్నమాట అంటే ఉలుకెందుకు? అన్న మరో ఆవిడ మూతి మూడు వంకర్లు తిప్పింది. మీరు ఎవరో తెలీదు. మా ఇంటికి ఎందుకు వచ్చారో అంతకన్నా తెలీదు. కానీ నన్నెందుకు టార్గెట్ చేస్తున్నారు? అమాయకంగా అడిగింది. ఇది నీ ఇల్లా? ఫక్కున నవ్వింది ఆ పెద్దావిడ. కాక నీదా? కాస్త ధైర్యం తెచ్చుకుని గట్టిగానే అన్నది జెస్సీ. ఆఁ అని నోరు తెరిచిన ఆ పెద్దావిడ కోపంతో ఆమెను చూసి నీకెంత ధైర్యం నాకే ఎదురు చెప్తున్నావ్ పెద్ద గొంతు వేసుకుని గట్టిగా అరిచింది. అలా అన్న ఆ పెద్దావిడ ఎవరో కాదు రాకీ నానమ్మ సులోచనాదేవి. సరిగ్గా అప్పుడే కార్ పార్కింగ్ చేసి ఇంట్లోకి వచ్చాడు రాకీ. వాళ్ళని చూసి అతడేమీ ఆశ్చర్యపోలేదు. వాళ్ళు వస్తున్నట్టు అతనికి ముందే తెలుసేమో! వాళ్ళను పలకరించడానికి ఇష్టంలేక జెస్సీ చెయ్యి పట్టుకుని తన గదివైపు వెళ్తుంటే రామకృష్ణా ఇలా రా పిలిచింది సులోచనాదేవి. రాకీని ఆమె తప్ప ఎవరూ అలా పిలవరు. అది అతని పూర్తి పేరు. కానీ అందరూ అతనిని రాకీ అని పిలుస్తారు. అలా పిలిపించుకోవడమే అతనికి ఇష్టం. అతడు తల తిప్పి చిరాగ్గా ఆమెను చూశాడు. ఏంట్రా పలకరించకుండానే వెళ్తున్నావ్? అతడు ఆమె దగ్గరికి వచ్చాక అన్నది.
మీరేమైనా కొత్త చుట్టాలా పలకరించడానికి? ఫంక్షన్కి వెళ్ళారు, వచ్చారు అంతేగా అదోలా మాట్లాడాడు రాకీ. మనసు చిన్నబుచ్చుకున్న సులోచనాదేవి నువ్విక మారవా అంది. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.